కన్నడ చిత్రసీమ ప్రతిభను ప్రపంచానికి చాటిన చిత్రం KGF. కర్ణాటక రాష్ట్రంలోని కోలార్ గోల్డ్ ఫీల్డ్స్ నేపథ్యంలో రూపొందిన K G F chapter one, K G F chapter two ఒకదానికి మించి మరోటి బంగారు పంటను పండించాయి. కన్నడ రాకింగ్ స్టార్ యష్ని పాన్ ఇండియా స్టార్గా నిలబెట్టాయి. డైరెక్టర్ ప్రశాంత్ నీల్కి మోస్ట్ టాలెంటెడ్ డైరెక్టర్గా కీర్తి ప్రతిష్టలను తెచ్చింది KGF. KGF చాప్టర్ టూ అయితే ఏకంగా పద్నాలుగు వందల కోట్లని కొల్లగొట్టి భారత చలనచిత్ర సీమని నివ్వెరపోయేలా చేసింది. దాంతో భారత సినీ ప్రియులు KGF చాప్టర్ త్రీ ఎప్పుడొస్తుందోనని ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కానీ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ ప్రభాస్తో సలార్ని తెరకెక్కిస్తూ బిజీగా ఉన్నాడు. ఆ తర్వాత ప్రాజెక్టుని ఎన్టీఆర్తో ప్రకటించి ఫస్ట్ లుక్ ని కూడా రిలీజ్ చేశారు. KGF చాప్టర్ త్రీ ఇప్పట్లో వచ్చే పరిస్థితి లేదు. అందుకేనేమో ఈ సిట్యుయేషన్ ని చక్కగా ఉపయోగించుకుంటున్నారు తమిళ దర్శకుడు పారంజిత్. నరాచీలోని కోలార్ గోల్డ్ ఫీల్డ్స్ నేపథ్యంలో ఓ చిత్రాన్ని రూపొందించే ప్లాన్లో ఉన్నాడు పారంజిత్. KGF చిత్రం భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత జరిగిన అరాచకాల కథతో రూపొందింది. రంజిత్ మాత్రం స్వాతంత్ర్యానికి పూర్వం నరాచీలోని కోలార్ గోల్డ్ ఫీల్డ్స్లో జరిగిన అరాచకాలపై చిత్రాన్ని రూపొందించబోతున్నాడు. ఈ విషయాన్ని ఓ ఆంగ్ల పత్రికకు స్వయంగా డైరెక్టర్ పారంజిత్ వెల్లడించాడు. అయితే త్వరలో KGF థీమ్తో మరో చిత్రాన్ని చూడబోతున్నారన్నమాట.